రంజాన్ పండగ శుభాకాంక్షలు. రంజాన్ ఈద్ ముబారక్. అస్సలాము అలైకుం. ఈరోజు రంజాన్ పండగ సందర్భంగా మీ అందరిని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకించి ఆసిన్ మౌలానా గారు చాలా చక్కగా వివరించారు. హిందూ ముస్లిమ్స్ ఐక్యత గురించి చాటి చెప్పారు. అలాగే తప్పనిసరిగా 2025 వర్క్స్ బిల్లును ఇప్పుడు ముస్లిం సోదరులందరూ కూడా, వినుకొండ ముస్లిం సోదరులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. దీన్ని తప్పనిసరిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాను. ఒక గవర్నమెంట్ చీఫ్ విప్గా ఓ పక్క చంద్రబాబు గారి దృష్టికి, మరో పక్క ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా మంచి వ్యక్తి. ఆయన ఎప్పుడూ హిందూ ముస్లిమ్స్ ఐక్యత కోరుకుంటారు. మన శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంపీ గారు, ఆయనతో కూడా మాట్లాడి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏవైతే అభ్యంతరకరమైన విషయాలు ఉంటాయో వాటన్నింటినీ మార్చే విధంగా చర్యలు తీసుకోమని నేను మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారిని కూడా మీ అందరి తరఫున కోరుతాను. ముఖ్యంగా ముస్లిం సోదరులందరికీ నా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. నేను 3 సార్లు గెలిచానంటే దానికి కారణం ముస్లిం సోదరులందరి యొక్క సహకారం. ఈరోజు నేను ఎమ్మెల్యే అయ్యాను, మళ్ళీ గవర్నమెంట్ చీఫ్ విప్ అయ్యానంటే దానికి కారణం మీ అందరి సహకారం అని నేను స్పష్టంగా చెప్తున్నా. మీ అందరికి కూడా నేను ముస్లిం సమాజానికి, ముస్లిం సోదరులందరికీ కూడా నేను ఎంతో రుణపడి ఉన్నాను. తప్పనిసరిగా దీన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తాను. ఈరోజు ఎంతో ప్రేమాభిమానంతో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కమిటీ వాళ్ళు, మన ఈద్గా కమిటీ వాళ్ళు, మర్కజ్ మస్జిద్ కమిటీ వాళ్ళు చెప్పారు, ఇక్కడ మస్జిద్ ఈద్గా దగ్గర డెవలప్ చేయడానికి ఒక 40 లక్షలు అవసరమని చెప్పారు. దాన్ని మన చైర్మన్ దస్తగిరి గారికి, డాక్టర్ దస్తగిరి గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పి మున్సిపాలిటీలో ఈ 40 లక్షలది తీర్మానం చేయడం జరిగింది, తీర్మానం పూర్తి చేయడం జరిగింది. తొందరలోనే దాన్ని టెండర్లు పిలిచి ఇంకా ఈ ప్రాంతం అంతా, ఈద్గా ప్రాంతం అంతా కూడా బాగా అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తాను. ఇందాక మౌలానా గారు చెప్పినట్టు ఈద్గా నిర్మాణం అంటే నేను సగం ఇస్తానని చెప్పాను. ఎందుకంటే సగం కంటే నేను ఎక్కువ ఇవ్వకూడదు. ఈ ముస్లిం సమాజం చాలా పెద్దది. నేను మీలో ఒక్కడినని చెప్పడానికే నేను ఆ విధంగా సగం ఇస్తాను. మొత్తం కట్టడానికి కూడా నాకేం పెద్ద కష్టంగా విషయం కాదు. కానీ కానీ ముస్లిం సమాజం యొక్క తోడ్పాటు అందులో ఉండాలి, దాంతోపాటు నేను ఉండాలనే ఉద్దేశంతో అలా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా అది తొందరలోనే మళ్ళీ ఈ నిర్మాణం కూడా పూర్తి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ముస్లిం సోదరుల పిల్లలందరినీ కూడా బాగా చదివించాలి, డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి. ఆల్రెడీ కొంతమంది చదువుకున్న వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. పేదరికాన్ని జయించాలంటే పేదరికం నుండి బయటికి రావాలి, ఆర్థిక ప్రగతి మెరుగుపడాలంటే పిల్లల్ని చదివించడం అనేది ఒక ప్రథమ కర్తవ్యంగా అందరూ భావించాలని ముస్లిం సోదరులందరినీ కోరుతున్నా. కంపారిటివ్గా చూస్తే ముస్లింల్లో చదువుకున్న వాళ్ళ పర్సంటేజ్ తక్కువ, డిగ్రీలు ఇంజనీరింగ్లు చదువుకున్న వాళ్ళ పర్సంటేజ్ తక్కువ ఉంది గతంలో. ఇప్పుడిప్పుడు గ్రాడ్యువల్గా బాగా పెరుగుతూ ఉంది. ఇది మంచి శుభ పరిణామం. కాబట్టి పిల్లలందరినీ కూడా బాగా చదివించాలని, భవిష్యత్తులో 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు ముస్లిం సోదరులకి అండగా ఉంటామని చాలా స్పష్టంగా హామీ ఇస్తున్నాను. భక్తి శ్రద్ధలతో ఉపవాసాలుండి గత 30 రోజుల నుండి పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసాలున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు. ముస్లిం సోదరులందరూ కూడా దాన ధర్మాలు చేస్తారు, అది చాలా మంచి సాంప్రదాయం. ఇలాంటి సాంప్రదాయాల్ని కొనసాగించాలని కోరుకుంటూ నాకు ఈ మత పెద్దలు ప్రేమతో అభిమానంతో నాకు మీ అందరితో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సలాం అలైకుం.
तू क्या हो जाता? तू खुद गुलाम हो जाता, तू खुद गुलाम हो जाता, तू खुद खुदा है, तेरे सामने हम गुलाम है, तू गुलाम बनने के वास्ते कैसा तैयार हो? हज़रत उमर बिन खत्ताब रज़ी अल्लाह तआला अन्हु, इनके अलावा जितने भी सहाबा इकराम मालदार किस्म के हो, अल्लाह तबारक व तआला ने सुनी है। क़द समिअ अल्लाहु क़ौलल्लती तुजादिलुका फ़ी ज़ौजिहा। इस सूरह के अंदर इसी दलान ने कहा कि मैं एक मुसलमान की जरूरत को पूरा करूं, ये मुझे जमीन भर।
वो लोग बचकर है, वो लोग पीछे जाके उन्हें फिर सफ बनाना है।
कलिमा तशरीक़ को दिल दिल में आहिस्ता आहिस्ता के साथ पढ़ते रहें भाई। ईद का
आमिलतुन नासिबा तस्ला नारन हामिया फयुअज़्ज़िबुहुल्लाहुल अज़ाबल अकबर इन्न इलैहि। अल्लाहु अकबर अल्लाहु अकबर अल्लाहु अकबर।
الله أكبر.
कितना कौन सा काम है तो भी मुसलमान वास्ते पूरा करते हैं। इससे कि ऐसे काम छोड़ डालो, गैर से ऐसे छोड़ डालो। तो
एतबार से भी बहुत सारा माल हमने खर्च किया है, सहरियों के अंदर अपना माल को लगाया है, इफ्तारियों में अपना माल को।
देने का माने 40 लाख है के, 5 लाख है के, 5 लाख है के, जब तीन बार भैया चेयरमैन साहब भी है म्युनिसिपल।
हम सियाकार हैं या अल्लाह, हम तेरी शुक्रगुजारी नहीं अदा कर सके या अल्लाह। या अल्लाह तमाम लोगों के देने को तो कबूल फरमा या अल्लाह, इन लोगों के रिज़्क़ में अल्लाह बरकतें अता फरमा या अल्लाह, हमारे घरों के ऊपर रहमतें नाज़िल फरमा। खुशियाँ नहीं हैं या अल्लाह, गए हुए लोग के पहाड़ है या अल्लाह, तू उनका सब्र का इम्तिहान जुल्म को बर्बाद फरमा या अल्लाह। अल्लाह इसमें या अल्लाह।